పదో తరగతి ఉత్తీర్ణత సాధించిన బాలికపై వ్యాయామ ఉపాధ్యాయుడిగా విధులు నిర్వహిస్తున్న రాజా అనే వ్యక్తి బలాత్కారం చేసిన ఘటన అల్లూరు మండలం నార్త్ మోపూరు గ్రామంలోని ఉన్నత పాఠశాలలో చోటు చేసుకుంది. స్థానికుల కథనం మేరకు పాఠశాల పదో తరగతి చదివి ఉత్తీర్ణత సాధించిన బాలికను అదే పాఠశాలలో వ్యాయామ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న రాజా ఫోన్ చేసి నీవు పదో తరగతిలో ఉత్తీర్ణత సాధించావు కదా, నీ ఫోటో ఫ్లెక్సీలో వేయాలని నమ్మబలికి పాఠశాలకు పిలిపించుకున్నాడు. దీనిని నమ్మిన బాలిక పాఠశాలకు వచ్చింది. దీంతో రాజా పాఠశాలలో ఎవరూ లేని సమయంలో బాలికను ఒక గదిలోకి తీసుకెళ్లి బలాత్కారం చేయబోయాడు. దీంతో బాలిక అతి కష్టం మీద తప్పించుకొని ఇంటికి పరుగులు తీసింది. అయితే ఈ విషయాన్ని బాలిక ఇంట్లోని తల్లిదండ్రులకు చెబుతుందేమోనన్న అనుమానంతో వ్యాయామ ఉపాధ్యాయుడు రాజా కూడా తన బైక్పై బాలిక ఇంటికి చేరుకున్నాడు. ఆ సమయంలో ఇంట్లో ఉన్న బాలిక బాలిక తల్లి ఇంటికి రావడంతో నీళ్లు తాగమని ఉపాధ్యాయుడికి నీళ్లు ఇచ్చింది. ఆ సమయంలో బాలిక భయం భయంగా ఉండడంతో తల్లి గట్టిగా ఆరా తీయడంతో రాజా తనను బలాత్కారం చేయబోయాడని తల్లికి చెప్పి బోరున విలపించింది. దీంతో బాలిక తల్లి స్థానికులకు విషయం తెలపడంతో అక్కడే ఉన్న స్థానిక యువత ఉపాధ్యాయుడిని పట్టుకుని దేహశుద్ధి చేసి అల్లూరు పోలీసులకు అప్పగించారు. దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు పోలీసులు తెలిపారు.
సార్, మా అమ్మాయి ఈ మధ్య టెన్త్ క్లాస్ రిజల్ట్ టెన్త్ క్లాస్లో పాస్ అయింది సార్. ఫస్ట్ క్లాస్లో నాలుగు వందల యాభై దాకా మార్కులు వచ్చాయి సార్. ఆ అమ్మాయి ఈ మధ్య పాస్ అయింది సార్. పాస్ అయితే హై స్కూల్లో ఇట్లాగా ఆ అమ్మాయితో చదువుకున్న విద్యార్థులతో ఈరోజు ఫ్లెక్స్ కోసం పోటా అని చెప్పి ఒక అతని పేరు పీటీ సారు, పీటీ సార్ పేరు రాజా సార్. అతను ఫ్లెక్స్ కోటం ఫోటో ఫోటో కోసం అని చెప్పి ఇలాగ రూమ్లోకి పిలిచి అతన్ని ఆ అమ్మాయిని ఇలాగ బలా సార్. ఆ అమ్మాయి ఏం చేయాలో తోచక పరిగిస్తా వచ్చి మన ఇంటికి వచ్చేసి వాళ్ళ అమ్మతో వాళ్ళతో ఇట్లా చెప్పి బాగా భావోద్వేగానికి గురి గురయ్యి ఏడుస్తా వచ్చి ఇట్లాగా పీటీ సారు ఇట్లాగ రమ్మన్నాడు, ఇట్లాగా ఇట్లా చేశాడని చెప్పి ఆ అమ్మాయి భయపడతా ఇట్లా ఇట్లాగ వచ్చి ఏడుస్తా వచ్చి చెప్పింది సార్. సార్, ఆ అమ్మాయికి ఎలాగైనా పసిబిడ్డ కాబట్టి ఎలాగైనా ఇలాగా చాలామంది విద్యార్థుల్ని ఇతను ఎంతమందిని ఇలాగ చేస్తున్నాడో ఈ ఈ అమ్మాయిని కూడా ఇలాగే చేశాడు కాబట్టి చాలామందిని చేస్తున్న చేసుండొచ్చేమో. ఇలాగ ఈ అమ్మాయికి న్యాయం కావాలి సార్. ఈ ఇతన్ని సామాన్యంగా వదిలిపెట్టకూడదు సార్. తగిన శిక్ష ఈ పోలీసులు శిక్షించాల్సిందిగా కోరుతున్నాం సార్.
ఎంత చదువుతుంది? నిన్నే రిజల్ట్స్ వచ్చింది, పాస్ అయింది పాప. ఈరోజు స్కూల్కి అడగపోతే ఆ పని చేశాడు ఆ సారు, పీటీ మాస్టర్.
అమ్మాయి రూమ్లో చిమ్మతా ఉండే లోపల వెనకాలనే వచ్చి పట్టేసుకునేవాడు చేశాడు.
చిమ్మతాను.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.